Welcome to my channel friends. చూడండి వీడియో లాస్ట్ వరకు మీకు అన్ని రకాల గురించి మీకు అర్థమవుతుందండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం అండి. బుధవారం అయితే మన మిర్చి యార్డులో బాగానే సేల్స్ అయితే జరిగింది. అలాగే నిన్న వచ్చేసరికి మన గుంటూరు మీద నలభై వేలు ఖరీదు నలభై వేలు ఖరీదైనండి. నలభై నలభై వేలు వచ్చేసరికి అయితే బయట నుండి కూడా రోజుకి ఇరవై వేలు వస్తున్నాయండి. అలాగే మన యార్డులో ఏసీల కాడ నుండి కానీ మొత్తం ఏదైనా గుంటూరు ఆంధ్ర మొత్తం మీద రోజుకి యాభై వేలు సేల్స్ జరుగుతుందండి. మన ఆంధ్ర మొత్తం మీద సరుకు అయితే ఏసీల సరుకు ఎక్కడిదైనా కానీ. అలాగే రోజుకి నాలుగైదు వేలు వరకు కొత్త కూడా వస్తున్నాయి అన్నమాట. ఇలాగ యాడ్లో చూడండి ఫుల్ ఫుల్ బిజీగా బిజీగా కొన్ని కొన్ని లాంగ్ ఏసీల నుంచి కూడా దిగుమతులు వస్తున్నాయి. అలా కొత్త కూడా వస్తున్నాయి. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ కాబట్టి లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని రకాల గురించి అర్థమవుతుంది. కొద్ది మధ్యలో చూసి వెనక్కి వెళ్ళిపోతే మీకు ఏం అర్థమవుతుంది చెప్పండి చెప్పండి. ఎందుకు ఏంది రేటు ఎందుకు పెరగట్లేదు ఏంది అనే దాని గురించి ఆల్రెడీ ఉదయం చెప్పాను మీకు ఎక్స్పీరియన్స్ ఉదయం వీడియోలో. ఇంకా ఈ వీడియోలు కూడా ఇంకా ఫుల్గా చెప్తే మీకు అర్థమైద్ది. చూడండి లాస్ట్ వరకు మీకే ప్రతి ఒక్క క్వాలిటీ గురించి వివరం చెప్తాను, ప్రతి ఒక్క కాయలు గురించి. అలాగే వచ్చేసరికి ఇది చూడండి, ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన దగ్గరకు దొరికిద్దబ్బా చూడబ్బా, నాణ్యమైన సరుకు స్వచ్ఛమైన సరుకు కేవలం వంద రూపాయలకే. ఎలా వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లో చూస్తున్నారు కండి. సీడ్ రకాలు అన్నీ కూడా మీడియాలు కానీ ఏవైనా కానీ మినిమం హండ్రెడ్ రూపీస్లో మంచి క్వాలిటీ గల కాయలు దొరుకుతున్నాయండి. ఇవే కాయలు ఇంతకుముందు పన్నెండు పదమూడు వేలు పెట్టాల్సిందండి. కెంటాకి వచ్చేసరికి అలాంటి ఇప్పుడు వంద రూపాయలు దొరుకుతున్నాయి. ఇదిగోండి వచ్చేసరికి తొమ్మిది వేలు అండి. ఈ రకం క్వాలిటీలు సీడ్ రకాలు ఇవన్నీ మీడియాలు ఇవన్నీ దొరికాయండి. ఈ రెండు లాట్లు వచ్చి తొమ్మిది వేలు వేసారు, నైంటీ రూపీస్ జరిగిందండి ఈరోజు మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే. అలాగే మరెన్నో చూస్తున్నారు కదా ఈ రకాలన్నీ కూడా అసలు మీడియాలు ఈ పాత కానీ ఏమైనా ఏడు వేలు చేసి బేరం వేశారండి. ఏడు వేలు సెవెంటీ రూపీస్ ఓన్లీ. సీడ్ రకాల క్రాసింగ్ మిర్చి అండి ఇవన్నీ. సీడ్ రకాల క్రాసింగ్ మిర్చి ఏడు వేలు చేసి బేరం జరిగింది. నీకు వచ్చారు బ్యాడ్కి సింగ్ అంటే బ్యాడ్గా టూ సెవెంటీ ఏవైనా కానీ ఇవైతే ఇవి కూడా ఏడు వేలు చేసి బేరం వేశారండి. Seventy rupees only, seventy rupees per K G. ఇట్లాగా మార్కెట్ మరీ బాగా డౌన్ అయిపోయిందండి. దానికి ఎవరు ఏం చేయలేని పరిస్థితి లాగా అయిపోయింది. చాలామంది అడిగితే ఏం చేస్తాం అయ్యా, అప్పుడు అమ్ముకోవాల్సింది రేటు పెరిగిద్ది అనుకున్నాం, ఇంకా రేటు ఎట్లా అయిపోయిందని చెప్పి ఎంతో బాధతో నిరాశ రైతులు చెందుతున్నారు. చూడండి ఒక పక్క వచ్చేసరికి ఏసీల కాడ కూడా బాగా సేల్స్, ఇవి సేల్స్ బాగానే అమ్మ అమ్మకాలు అవుతున్నాయి. కొన్ని కొన్ని ఏసీల్లో, అన్ని ఏసీల్లో కాదు, కొన్ని కొన్ని ఏసీల్లో మంచిగా డెలివరీ అవుతున్నాయి. కొన్ని కొన్ని ఏసీలు అసలు పనులే లేకుండా కూడా ఖాళీ కూర్చుంటున్నారు. అలాగా ఇవి ఏ ఏసీలు వచ్చేసరికి కూడా మినిమం ఐదు వందల నుంచి ఏడు బస్తాల వరకు రోజుకి డెలివరీ జరుగుతున్నాయండి. ఒక్కొక్క ఏసీలో రెండు మూడు వందలు ఐదు వందల లోపు జరుగుతున్నాయి. ఒక్కొక్క ఏసీలో అయితే మాత్రం వెయ్యి నుంచి పదిహేను వందల వరకు కూడా డెలివరీలు జరుగుతున్నాయి. ఈ విధంగా అయితే మాత్రం ఈ విధంగా అన్ని ఏసీల్లో ఒకేలాగా తీస్తే మాత్రం ఏ సంవత్సరం తొందరగా ఖాళీ అయిపోద్దండి. లేదంటే మాత్రం ఏసీల్లో సరుకు ఉంటే మళ్ళీ వచ్చే సరుకు ఏసీల్లో దాయటానికి ఉండదు, అవకాశం ఉండదు, మళ్ళీ ఫుల్ అయిపోతే పోయినాడు అలాగండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి thirty four three thirty four A C అని పదకొండు వేలు వేశారండి. నూట పది రూపాయలు చేసి బేరం వేశారు. ఎక్సో దశ రూపాయ. ఓ పక్క చూస్తున్నారు కదా, డెలివరీలు చేస్తున్నారు ఫుల్గా, పనులు బాగా జరుగుతున్నాయి జరిగిన దగ్గర అయితే మాట. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చారు కదా ఆరుమూరు మిర్చి A C Armoor one twenty rupees పన్నెండు వేలు వేశారండి ఈరోజు అయితే.
నూట ఇరవై రూపాయలు చేసి బేరం జరిగిందనమాట. క్వాలిటీ సూపర్ ఉండే బెస్ట్ క్వాలిటీ అండి, మంచిగా ఉంది. ఇంకా అంతకు మించి ఇంకెవరు ఏమీ చేయలేమన్నట్టుగా మార్కెట్లో జరుగుతుంది పరిస్థితులు అన్నమాట. బట్టి అయితే చూస్తున్నారు. ఇంకా మీకు ఎవరికైనా మిర్చి కావాలన్నా మాకు కాల్ చేసి మేము పంపిస్తాం రెండు మూడు బస్తాల వరకు. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ మిర్చి వేసి పదకొండు వేల ఐదు వందలు వేశారండి. ఏ పదకొండు వేల నూట పదిహేను రూపాయలు చేసి బేరం వేశారు వచ్చేసరికి అది మిర్చి. ఇక్కడికి వచ్చేసరికి ఏ రైతు కూడా మాట్లాడితే ఆయన అన్నాడు అండి, అంతకుముందు అయితే పదమూడు వేలు అడిగారు, పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు నూట ముప్పై ఐదు రూపాయలు అడిగితే అప్పుడైతే అమ్మలేదు, ఇంకా పెరిగిద్ది అనుకున్నాను. పోయిన నెలలో నెల రోజులు ఎంత మారిపోయింది మార్కెట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు రైతు వచ్చేసరికి. ఇది చాలామంది బాధపడుతున్నారు, దానికి ఏం చేయలేము. నెక్స్ట్ రెండు వచ్చేసరికి ఏసీ త్రీ ఫోర్ వన్ అండి, పదకొండు వేలు వేసారండి. ఎక్సో దశ రూపాయ వచ్చేసరికి మార్కెట్ యార్డ్లో ఏసీ వేనండి. చూస్తున్నారు కదా, బెస్ట్లు కొద్దిగా బాగానే ఉన్నాయండి. కాకపోతే మరి పరిస్థితులు మరి అనుకూలించలేదు, దానికి ఎవరు మేము చేయలేము. ఎందుకన్నా మార్కెట్ రావట్లేదు, ఏంది పరిస్థితులు అంటే మాత్రం కొంతమందికి అయితే ఆర్డర్ లేవని చెప్తున్నారండి చాలామంది వచ్చారు కదా. ఇవి కొత్త టూ సెవెన్ త్రీ కొత్త టూ సెవెన్ త్రీ వచ్చరికి పదకొండు వేల ఐదు వందలు వేసారండి. పదకొండు వేల ఐదు వందలు చేసి కొత్తవి న్యూ కొత్తవి టూ సెవెన్ త్రీ మిర్చి చేశారు. అయితే మాత్రం అంతకుముందు అయితే చాలామంది వ్యాపారం చేసేవారండి. ఒక నెల కిందట అయితే మాత్రం ప్రతి ఒక్కరూ నేను నువ్వు అనకుండా ప్రతి ఒక్కరు వ్యాపారం చేసి ఎక్స్పోర్ట్ పంపించేవారు ఏదో ఒక లోకల్లో లాంగ్ ఎక్కడికో దగ్గరికి. ఇప్పుడు అందరినీ చేయనివ్వట్లేదండి యార్డ్లో, అందుకని ఇలా జరుగుతుంది మార్కెట్. ఏసీ నెంబర్ ఫైవ్ మిర్చి అండి, చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసరికి అయితే పద్నా వన్ ఫార్టీ రూపీస్ పద్నాలుగు వేలు అడిగారు. ఇప్పుడు కూడా రైతు అయితే ఇంకా అమ్మనని చెప్పాడండి. ఆ రైతు అయితే మాత్రం అడిగా నా కొట్లు అడిగితే ఏం చేయమంటాయ్యా రైతు అమ్మనంటే మేము ఏం చేస్తాం, నూట నలభై ఐదు నూట యాభై అయితే వేస్తామన్నారు. మరి ఇంక నాకు కూడా కావాలని రెండు బస్తాలు అంటే నాకు నీకు కావాలంటే రెండు నూట యాభై అయితే తీసుకొని చెప్పి అన్నారు నాతో. సరేలేండి అయితే కొనుక్కుంటానని చెప్పి అన్నాను. ఇంకా అలా అలాగే విధంగా వన్ ఫార్టీ రూపీస్ వచ్చేసరికి అయితే ఉంటారు. ఏసీ సూపర్ టెన్ ఇచ్చేయండి, పదమూడు వేలు వేశారు, వన్ థర్టీ రూపీస్. ఈ విధంగా చూస్తున్నారు కదా, మచ్చులు చూస్తున్నారు, ఈ విధంగా శాంపిల్స్ ఈ విధంగా చూస్తారండి. ఏదేమైనా కానీ పదమూడు వేలు అంటే వన్ థర్టీ రూపీస్ ఈరోజు నూట ముప్పై చేసి బేరం వేశారు ఇవి. అయితే మన మార్కెట్ వ్యాధిలోకి వచ్చాకైతే మాత్రం ఏదేమైనా అయితే అందరూ వ్యాపారం చేస్తే ఇగోండి ఇవి కూడా super ten AC super ten పదమూడు వేల ఐదు వందలు వేసారండి, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నూట ముప్పై ఐదు వేసారండి. ఈ క్వాలిటీ వచ్చేసరికి అది కొద్ది క్వాలిటీ ఉంది కదా, చీకట్లో పెట్టారు అట్లా కనబడుతుంది మీకైతే మాత్రం. అయితే అందరూ వ్యాపారం చేసి ఒక్క క్వాలిటీ నలుగురు అడిగితే రేటు పెరిగేదండి ఇప్పుడు. ఎందుకంటే ఈ చిల్లర వాళ్ళు వీళ్ళందరూ వ్యాపారం చేయనీయకపోవడం వల్ల కొద్దిగా మా ఇప్పుడు ఎగుమతి వాళ్ళు వాళ్ళు నచ్చిన రేటుకి అడుగుతుంటారు అన్నట్టు కూడా మార్కెట్లో అంటున్నారండి. మరి అది ఎంతవరకు నిజమో ఏందో అనేది చెప్పలేకపోతాం. నెక్స్ట్ కొన్ని తేజ కొత్తవి కొత్త తేజ పద్నాలుగు వేల వందలు వేసారండి, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నూట నలభై ఐదు చేసి వేశారు ఈరోజు. పద్నాలుగు బస్తాలు అటు ఫోర్టీన్ బ్యాగ్స్ పద్నాలుగు వందలు చేసి బేరం వేశారు ఈరోజు కొత్తవండి. ఈరోజు నవంబర్ నెల ఇరవై తారీఖు వీడియో అండి ఇది. అయితే దీన్ని బట్టి చెప్పాలంటే మాత్రం నేను కూడా కాయలు కొని ఎవరికో ఒకరికి పంపించి నువ్వు కూడా వచ్చి కొన్నావు అనుకో, అందరూ కలిపి అడిగితే ఎక్కువ రేటు పెరిగిద్ది అనమాట. కాదు అందుకని రేటు లేదు కొందరు అడుగుతున్నారని అంటున్నారండి. కొన్ని కొత్త డీడీ అండి, కొత్త డీడీ మిర్చి వచ్చి పన్నెండు వేలు వేశారండి.
One twenty rupees. అయితే ఈ వ్యాపారం చాలామంది అంటున్నారు ఈ ఐదేళ్ళు రేట్లు పెరగలేదన్నా ఏం చేయమంటావు అని కూడా కొందరు అంటున్నారు. దానికి ఎవరు మేము చేయలేమండి, రాజకీయాల చేతిలో లేదు. ఎక్కువ రేటుకి వెళ్తే వాళ్ళకి ట్యాక్సీ వద్దు కదా, రేట్ ఎక్కువ రేటు ఉంటే కదా ఎవరేం చేయలేము. ఇంకొక ఆయన అంటున్నాడు ఇదిగోండి తాలు ఇవి, ఈ డీడీ తాలు ఇవి డెబ్బై మూడు రూపాయలు వేసారండి, డెబ్బై మూడు ఏడు వేలు మూడు వందలు. ఈ మిరగాయలు పండించే బదులు గంజా వేసుకుంటే మంచిదేమన్నాడు కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారండి. నిజమే, కానీ మరి దానికి అలా తప్పుడు పని కదా, ఇది ఇది న్యాయమైన పని, తప్పుడు పని అండి. ఇది చూడండి కొత్తవి ఆరుమూరు మిర్చి బాగా నెమ్ములు తీసుకొచ్చారండి, బాగా చల్లగా సారు నెమ్ములు పట్టుకుంటూ ముద్దలాగా నీరు కారుతుంది అట్లాంటివి. అందుకే ఏడు వేలు వేసారు, డెబ్బై రూపాయలు చేసి సెవెంటీ రూపీస్ ఆరుమూరు కొత్తవి. అయితే ఈ గంజాయి అలాంటివి అనేది అంటే తప్పుడు పనులు కదా, ఇది అనుకో న్యాయమైన పని కదా. కాకపోతే రూపాయలు లేదు, మార్కెట్ లేదు, ఏం చేస్తాం. మీరు అన్నట్లు ఈ ఐదేళ్ళు రేటు ఉండదు, రాజకీయం పని ఎవరి పని మరి ఎవరి మేము చేయలేము. ఇంకా వాళ్ళు ఏమో ఎక్స్పర్ట్ వాళ్ళు మాకు ఆర్డర్ లేదని చెప్తున్నారండి. ఇది చూడండి ఏసీ తేజ అండి, నూట నలభై ఐదు వేసారండి ఈ లాట్ ఒకటి, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్, పద్నాలుగు వేల వందలు ఈ లాట్ వేసారండి. దీని గురించి ఆల్రెడీ మీ రీల్స్లో పెట్టాను చెప్పాను కదా. రైతు కూడా పక్కన ఉన్నాడండి. రైతు అయితే మాత్రం నూట డెబ్బై ఐదు ఒక రోజు, నూట ఎనభై ఒక రోజు అడిగితే ఇవ్వలే ఇవ్వలేదంటే ఈ నూట నలభై ఐదు కమ్ముకున్నారు. ఇక్కడ ఈ లాట్లో అయితే రెండు లాట్లు వచ్చి వన్ థర్టీ ఫైవ్ రూపీస్, పదమూడు వేల ఐదు వందలు చేసి బేరం వేశారండి ఇది ఈ లాట్లు వచ్చేసరికి అయితే. అయితే రైతు రైతు అలా బాధపడ్డారు. మరి ఏం చేస్తాం చెప్పండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏసీ టూ సెవెన్ త్రీ పదకొండు వేలు వేసారండి. నేనే ఆశ్చర్యపోయాను. ఎక్సలెంట్ కాయలు పదిహేను వేల రూపాయలు అడిగారంట. యాడ్ తీసినప్పుడు పదిహేను వేలు అడిగితే రైతు ఏమో నేను అప్పుడు అయ్యి వేయనని చెప్పి అన్నాడంట. ఇంకా పెరిగిద్దని చూస్తే ఇప్పుడేమో పదకొండు వేలు అమ్ముకున్నారండి. సూపర్ డీలక్స్ లాగా ఉన్నాయండి టూ సెవెన్ త్రీ మిర్చి ఏసీవి. కానీ ఏం చేస్తాం, పదకొండు వేలకు అమ్ముకున్నాడు ఆయన, అమ్మేశారు. ఓకే ఇలాగ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఏసీ థర్టీ ఫోర్ మిర్చి వంద రూపాయలు వేసారండి యాడ్లో. వంద రూపాయలు వేసి మళ్ళీ ఏసీ కాడికి వెళ్ళి డెలివరీ వచ్చారు. ఈ కాటాకు కూడా వచ్చారు. కాటాకు వచ్చి డెలివరీ తీసి ఒకసారి డౌట్ చెక్ చేసేసరికి చూడండి అక్కడ తెలపరం ఉందని చెప్పి దుమ్ములాగా ఉందని చెప్పి మూడు రూపాయలు తగ్గించారు. తొంభై ఏడు తొమ్మిది వేల ఏడు వందలు చేసి బేరం వేసారు. డైలీ మనం మిర్చి అప్డేట్స్ అండి. మీకు వీడియో ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అప్ చేయండి ఫ్రెండ్స్. డైలీ మిర్చి అప్డేట్స్ ప్లీజ్ లైక్ this.